ఈరోజు 139వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలను పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఇక్కడ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన యోధులందరూ కూడా, నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వారే. దేశ స్వాతంత్ర అనంతరం అన్ని రంగాల్లో కూడా ఈ దేశం అభివృద్ధి చెందిందంటే కాంగ్రెస్ పార్టీ అనేది చెప్పక తప్పదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు కేవలం కార్పొరేట్ వ్యవస్థనే ప్రోత్సహిస్తున్నాయి. అదే కాంగ్రెస్ పార్టీ అయితే రైతులను, కార్మికులను, కర్షకులను ప్రోత్సహించడం జరిగింది. దిగుమతి చేసుకునే స్థాయి నుంచి, ఆహార పదార్థాలు దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఎగుమతి చేసుకునే స్థాయికి వచ్చినామంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం అనేది చెప్పక తప్పదు. ఎన్నో ప్రాజెక్టులు కట్టిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఈరోజు ఉన్న బీజేపీ పార్టీ అయితేనేమి, ఇక్కడ రాష్ట్రంలో ఇంతకుముందు పాలించిన టీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, కేవలం పెట్టుబడిదారు వ్యవస్థనే ప్రోత్సహించడం జరిగింది. తద్వారా ఉద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కోల్పోయి రోడ్డు మీద పడడం జరిగింది. ఈరోజు దాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏదైతే ఆరు గ్యారంటీలకు హామీ ఇచ్చిండ్రో, పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారి నాయకత్వంలో మంచిర్యాల నియోజకవర్గంలో ఈరోజు ఆ గ్యారంటీ పథకాలు కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. మా కార్యకర్తలు కూడా ముందుండి కూడా వాళ్ళందరికీ కూడా, అందరికీ కూడా, ప్రజలకు కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఎక్కడైతే కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజలకు ఈ పథకాలను అందజేయడం జరుగుతుంది. తప్పకుండా మంచిర్యాల నియోజకవర్గంలో అర్హులందరికీ కూడా ఈ పథకాలు అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే అన్ని వర్గాలకు కూడా న్యాయం జరుగుతుంది. పెద్దలు ప్రేమ్సాగర్ గారి నాయకత్వంలో, సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాల నియోజకవర్గం కూడా అన్ని రంగాల్లో ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కౌన్సిలర్లకు అందరికీ కూడా, పార్టీ నాయకులకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.